సార్, ఇద్దరికి ఒకటే సార్, ఇద్దరికి ఒకటే సార్. సార్, ఇద్దరికి ఒకటే సార్.
वहाँ क्या, वो कहाँ वो भजना करते हैं?
క్లాప్స్, క్లాప్స్ కొట్టండి. సార్, సార్, ఉంది, ఉంది. సార్, పర్వాలేదు సార్. మీరు మా డిపోలో పాదం పెట్టినప్పుడల్లా 20 లక్షలు సార్. చాలా విపరీతమైన ఎలక్షన్ సార్.
సమాచారం కోసం ఎంక్వైరీ కౌంటర్ను సంప్రదించండి. ప్రతి ప్లాట్ఫారం వద్ద ప్రయాణ సమయ సమాచారం బోర్డులు ఏర్పాటు చేయబడ్డాయి. మీ ప్రయాణం సౌకర్యవంతంగా మరియు సురక్షితంగా సాగాలని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు. ప్రియమైన ప్రయాణికులారా,
ప్లాట్ఫారం పై సిద్ధంగా హిందూపూర్.
ఏదో ప్రాబ్లం ఉంది సార్, ఏంటికే వస్తుంది. 24x7. ఒకవేళ ఏ ప్రాబ్లం
ఇట్లా ఉండిందా అంటే వైసీపీ ప్రభుత్వంలో లేదా ఉండిందా?
ఈ డస్ట్బిన్స్ కూడా కొత్తగా తెప్పించారు. ఇన్ఫాక్ట్ ఏంటంటే సార్, ఇది చాలా ఓల్డ్ సార్. ఇది చాలా ఓల్డ్ సార్. ఇంకోటి బాగానే ఉంటారు, అది డెమాలిష్ పెయింట్ చేస్తే మరీ వరస్ట్గా కనపడుతుంది. అందుకనే చెప్పాను. సరేలేండి సార్, ఓకే లేండి. ఉంది సార్, ఎవ్రీథింగ్ చూస్తూనే ఉన్నాం.
టెంపరరీ అరేంజ్ చేసి దాన్ని డెమాలిష్ చేయండి.
సార్. సరే, ఉంది సార్, ఇంకొక టెంపరరీ ఉంది సార్, ఇంకోటి ఆల్టర్నేటివ్ ఉంది.
అదే బీఓటీ ఉంది సార్.
ఆల్టర్నేటివ్ ఇంకోటి ఉంది సార్, బాగుంది.
25 ఇయర్స్ లీజ్ ఇచ్చినాం, అది వాళ్ళు నీట్గా చూసుకుంటారు. ఇది కూడా ఆర్టీసీ ఉంది. ఇది 40 ల్యాక్స్ శాంక్షన్ పోయింది సార్ ఆఫీస్కు. శాంక్షన్ వస్తే డెమాలిష్ చేసి పెట్టింది. ఇప్పుడు లోపల కూడా నీట్గానే పెట్టిస్తారు.
అదే అవుట్ సైడ్ ఉండేది.
టెర్మినల్స్ పెంచాలి సార్, మూడే కనిపిస్తుంటాయి మాకు. అదే సార్.
మున్సిపాలిటీలో మనకి ఇది
ఇదే.
చెప్పారు సార్.
రామకృష్ణ, అందరినీ గ్యాదర్ చేయండి. స్టాఫ్.
మీరు కొద్దిగా కోఆర్డినేషన్తో.
ఆయన బాగుంటే మనం అందరం బాగుంటాం. రమణారెడ్డి ప్రెసిడెంట్.
ఇవ్వండి.
న్యాయాన్ని న్యాయమన్నాను నువ్వు అంతే. న్యాయాన్ని అన్యాయం చేసేకపోతుంది. నాకు ఇష్టమైన ఎమ్మెల్యే కూడా బా.
మనకి సార్, మనకి.
అంటే నాకు నేను మనకి
మనకి ఇష్టమైన ఎమ్మెల్యే మీరు ఎవరు కాదు, మేము కూడా మీలో ఒకరం.
రైట్ రైట్,
అంటే ఆయన పర్సనల్ ఒపీనియన్ చెప్తాను.
లేదు, ఇక్కడ మా యూనియన్ అధ్యక్షుడు కూడా సారు.
బాగుంటాడు, బాగుంటాడు, బాగా పాజిటివ్గా ఉంటాడు.
అన్న ఎప్పుడు ఇట్లా ఎమ్మెల్యేగా
మంత్రిగా ఉండాలనమ్మా, మంత్రిగా ఉండాలను.
ఇంకా పైకి పోనీ తల్లి, ఇంకా పైకి పైకి మంత్రిగా చూద్దాం మన సార్.
ఉండి ఉండండి. చాలమ్మా, చాలు, అలా లేని ఇబ్బంది పెట్టు.
మేము రెండు అడుగుతున్నాం.
సార్.
ఒకటేమంటే ట్యాక్సీ స్టాండ్ బయట ఊరి బయట గర్ల్స్ హై స్కూల్ దగ్గర ఉండేదానికి మున్సిపాలిటీ అది ఒకటి లీజ్ ఒకటి పార్కింగ్ ప్లేస్ ఉంది. దానికి రెవెన్యూ మీరే జనరేట్ చేసి ఇక్కడే పక్కనే ఉంది, మెయిన్ రోడ్ మీదే పక్కనే.
ఊరు బయట
నెక్స్ట్ ఇది
సార్, ఇవి మొత్తం ఒక 3 ఎకరాలు సార్.
మీది ప్రాపర్టీ కొట్టేస్తా అంటే పులివెందులలో అప్పుడు కూడా నేనే గలాట పెట్టుకొని ఆపి షెడ్లు కట్టించింది ఆడ. మేము ఆస్తులన్నీ కాపాడినాం సార్ మేము.
ఇప్పుడు ఇది సార్ ఓన్ సార్.
ఎగ్జిబిషన్ కి
అది కాదు, ఇప్పుడు ఒక పని చేయండి సార్, ఏదో రైతు బజార్ కడుగుతాను కదా, ప్రతిపాదన పంపించండి.
ఇదే అడుగుతాండి.
Sir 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 open area 2.5 acres sir.
అది ఒకటి ఆ పక్క దీని అవతల ఉందా?
అవును సార్. దీని అవతల ఉంది.
అదే మేము అడుగుతాండి.
ఏం లేదు సార్, ఇదన్నీ రైతు బజార్ సార్.
రైతు బజార్. మాకు అంతా
ఇస్తున్నారు, అది హెడ్ ఆఫీస్ సార్.
అది ఆల్రెడీ మినిస్టర్ గారికి పెట్టేసింది.
సార్, ఆర్ఎం ఆఫీస్లో.
పోయిందా లేదా చూస్తాను ఈసారి.
మినిస్టర్ గారు ఏం చెప్పినారంటే, నువ్వు పెట్టించేసేనా, మేము వాళ్ళది అయ్యేటట్టు లేట్ అవుతుంది.
లేదు, ఈసారి బోర్డులో అప్రూవల్ చేపిస్తాను.
పెట్టేసుకోండి. మేమేం ప్రైవేట్ పార్టీకి అడగలే, ఎవరు ఇండివిజువల్కి ఎవరికి వ్యక్తిగతంగా ఆస్తి కోసం అడగలే.
నాకు అది కాపీ నాకు ఫార్వర్డ్ చేయండి.
మున్సిపాలిటీకి అడిగినాం, మున్సిపాలిటీకి అడిగినాం. డబ్బు కూడా మీకు మున్సిపాలిటీ కడుతుంది ఎవరి మంత్, మీకు revenue వస్తుంది, మీ ప్రాపర్టీ ప్రొటెక్ట్ అవుతుంది.
Sir sir sir
గవర్నమెంట్ టు గవర్నమెంట్ మీకు ఇబ్బంది ఏముంది?
ఏం లేదు.
ఇండివిజువల్కి అయితే ప్రాబ్లం, మీకు ఎవరో కొట్టేసే ప్రోగ్రామ్ పెట్టినారు.
sir okay
Cargo unit sir.
Cargo నెలకు 8 lakhs 9 lakhs.
Cargo last year
MLA గారికి మనమంతా thanks చెప్పాలి.
గవర్నమెంట్ వాడు కాదు చేసింది, అపోజిషన్ ఇవన్నీ చేసింది.
ఇదే
సార్, ఇట్లా పోదాం సార్.
ఆ ల్యాండ్
సార్.
ఏం సమస్య లేదు కదా, బాగున్నారు కదా? మన బస్సు బాగా రిపేర్ చేసి కండిషన్ చేసి బయటికి పంపించండి. అలా మీరు సార్ అరిచినారంటే అట్లా ఇట్లా అని ఇబ్బంది పెట్టద్దు. మధ్యలో బ్రేక్ డౌన్ అయితే మనకే చెడ్డ పేరు. రైట్.
ఈ సబ్మిషన్ ఏంటంటే సార్, అంటే గ్యారేజ్ సార్ కదా, నేను ట్రాఫిక్ ఇన్ఛార్జ్. కానీ ఏంటంటే రేపు 15 నుంచి మనం బరువు ఎక్కువ మోయాల్సి వస్తుంది.
యాత్ర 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 కాదు ఇది.
కాబట్టి రేపు పొద్దున ఎక్కడ మనకి ఇబ్బంది లేకుండా స్పేర్స్ అయితే చాలా అవసరం ఉంది సార్.
అది చెప్పాము కదా.
sir indicate చేశాం సార్.
మీరు ఇండెంట్ చేశారు,
అంటే కాదు, మళ్ళీ మనం అది ఎందుకు కాదు, మేము అనుకుంటున్నాము స్పేస్ ఎంత కావాలనుకుంటున్నాము.
టైర్స్ ముఖ్యంగా
మీరు రిక్వైర్మెంట్ ఇచ్చారా?
ఇచ్చారు, అన్ని డిపోలు ఇచ్చారు సార్.
16 న్యూ టైర్లు వచ్చినాయి, ఆర్టీ టైర్లు 20 వచ్చినాయి సార్, 40 టైర్లు వచ్చినాయి.
టైమ్లీ సప్లై అనేది ఇంపార్టెంట్ సార్.
ఇంకా రెవెన్యూ అసెంబ్లీలు 13 అసెంబ్లీలు స్టాక్ సార్, 13 అసెంబ్లీలు.
నేను మన టైర్ సడన్గా అవును,
ఇంకా దాని మీద ఎక్కువ లోడ్ పడేది సార్. ఇంకా మళ్ళీ మెయింటెనెన్స్ అంతా దానికి కావాల్సిన స్పేర్ పార్ట్స్
వెరీ గుడ్,
ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కూడా మనం కొనడానికి ఇంట్రెస్ట్ అమౌంట్ కూడా
వెరీ గుడ్.
అంటే సార్, టైమ్లీ సప్లై కోసమే మేము అడుగుతున్నాం.
100% ఉంటుందిలే, మీ జోన్ ఏమి ఇబ్బంది ఏం లేదు.
సరే సార్.
సంస్థగా భావించి ఈ ఆర్టీసీని ఇంత క్లీన్ అయితేనేమి, అన్ని సదుపాయాలు, రోడ్లు అయితేనేమి, క్లీనింగు, మరి Garden కానీ అన్నీ చేస్తా ఉన్నాడు.
Garden.
చాలా ధన్యవాదాలు ఆయనకి ఆర్టీసీ తరపున నేను చెప్తున్నాను. ఎందుకంటే దాదాపు నేను ఇప్పుడు 30 నియోజకవర్గాలు తిరిగింటాను. మొట్టమొదటిసారి ఆర్టీసీ యాజమాన్యం ఆయన్ని అభినందిస్తున్నారంటే నిజంగా ఇది అభినందించే విషయం అని మీ అందరికీ తెలియజేస్తాను.
Thank you sir, thank you sir.
15వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మహిళలకు ఏదైతే ఎన్నికల హామీలో భాగంగా సూపర్ 6లో భాగంగా ఉచిత బస్సు ప్రయాణము మాటిచ్చున్నారో ఆ హామీని నిలబెట్టేటువంటి కార్యక్రమం మొదలు పెడుతున్నటువంటి సందర్భంగా మానసికంగా ఉద్యోగస్తుల్ని ఆత్మస్థైర్యం ఉండే రకంగా, వాళ్ళ నైతికంగా కూడా ప్రయాణికులతో సత్సంబంధాలు ఉండే రకంగా ఒక స్కీమ్ వదిలే కంటే ముందే తన వంతు బాధ్యతగా మన జోనల్ చైర్మన్ గారు నాగరాజు గారు ఇక్కడికి సందర్శించడం జరుగుతోంది. ఆయన కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ప్రత్యేకించి కదిరి ఆర్టీసీ డిపో సిబ్బంది తరఫున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా, రాష్ట్ర ఖజానాలో ఒత్తిడి ఉన్నా కూడా వాటన్నిటిని అధిగమిస్తూ ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజలందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకుంటారని తెలియజేస్తాను. అంతేకాకుండా ఇప్పుడు 15వ తారీఖు మొదలు పెట్టబోయేటువంటి కార్యక్రమం అయితే నిజంగా మహిళలలో ఒక కొత్త చైతన్యం. మహిళలకు ఏదైనా గతంలో కూడా సంయుక్త రాష్ట్రంగా ఉన్నప్పుడు ఈ రోజున వాళ్ళ ఆర్థిక స్వావలంబన, మహిళా సాధికారికత సాధించాలనే ఆలోచనతోనే డ్వాక్రా మహిళా సంఘాలని, కోఆపరేటివ్ సిస్టమ్ని మహిళల్లో తీసుకొచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడుకే దక్కింది. మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించినటువంటి ఘనత కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి, తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. ఈ రోజున మళ్ళీ ఒకటి మహిళలకు ఉచిత గ్యాస్ పథకం, మహిళలకు దీపం పథకం 1 కింద గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం, దీపం పథకం 2 కింద 3 సిలిండర్లు ఉచితంగా అందించడం, లేదంటే సబ్సిడీ అందించడం, రెండు కూడా వాళ్ళ ఆప్షన్ మేరకు అందించేటువంటి కార్యక్రమం చేయడం. అంతేకాకుండా ఈ రోజున మళ్ళీ ఒకసారి ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఆర్థికంగా 4 రూపాయల డబ్బులు వాళ్ళు వెనకేసుకోవడం, అంతేకాకుండా సోషలైజింగ్, వాళ్ళు ఎప్పుడు కూడా ఇంటి పట్టునే ఉండి పనులు చేసుకుంటూ పనుల ఒత్తిడిలోనే కాకుండా అప్పుడప్పుడు దేవస్థానాలు సందర్శించుకోవడము, లేదంటే బంధువుల దగ్గరికి పోవడము, ఈ సోషలైజింగ్లో ఒక పార్ట్గా కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయడం అనేది కూడా ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం. వాళ్ళ మీద ఆర్థికంగా భారం పడకుండానే వాళ్ళకి వెసులుబాటు కల్పిస్తూ ఉంటారు. ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎప్పుడు కూడా, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన ఎప్పుడు కూడా మహిళల్ని ప్రథమ స్థానంలో నిలపల్లా సమాజంలోనే ఒక ఆలోచనతోనే ముందుకు పోతూ ఉంటారు. ఈ రోజున సూపర్ 6 ఏమైందని చెప్పేసి గ్రామాల్లోకి పోవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసినారు. అసలు వాళ్ళ కార్యకర్తలకి ఇంట్రెస్ట్ లేదు పోవడానికి. ఆ క్యూఆర్ కోడ్ పెట్టుకున్నారు వాళ్ళు. అసలు క్యూఆర్ కోడ్ పెట్టుకునే ఇంకోటి పెట్టుకునే ఒకరోజు ఐవాష్ కింద పోవాల్సిందే తప్పితే వాళ్ళ కార్యకర్తలు ఇంటికి పోయేసి వాళ్ళ ఎవరికి ఫోటో పెట్టుకుని పంపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని ఏమారుస్తారు, ఆయన పోరు పడలేక చేస్తూ ఉన్నారు. అంతేగాని నిజంగా వాళ్ళు ప్రజల్లోకి పోయేటువంటి పరిస్థితులు లేవు. ఇంతేకాదు, ఈ రోజున RTC bus stand, Kadiri RTC bus stand గురించి చైర్మన్ గారు చెప్తున్నారు.
గతంలో మేము ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేసినప్పుడు, ఇప్పుడు 15 సంవత్సరాల కిందట చేసాం మేము ఇది. ఈ రోజున ఇంకా ఏదైనా అరకొర సౌకర్యాలు ఇబ్బందిగా ఉంటే కూడా ముందుండి వారికి చేయూతనివ్వడానికి ఈ ప్రభుత్వం ఎల్లవేళలా సిద్ధంగా ఉంది. చైర్మన్ గారి సహాయ సహకారాలతో, వారి చొరవతో ఇప్పుడు ఇందాక అడిగినాం, రైతు బజార్ కోసం స్థలం కేటాయించాలా, అదే రంగా ట్యాక్సీ కోసం. అది కూడా వ్యక్తిగతంగా ఏ ఇండివిజువల్ కెపాసిటీ మీద ఇవ్వమని అడగడంలో మనం మున్సిపాలిటీకి ఇవ్వండి, మున్సిపాలిటీ ద్వారా రెవెన్యూ మీకు జనరేట్ అవుతుంది, municipality to government to government ఇవ్వండి అని చెప్పి అడుగుతాను. వచ్చే రోజుల్లో తద్వారా ఇక్కడ ఏమంటే బస్ స్టాండ్లో రైతులు దిగుతారు, రైతు బజార్లో వాళ్ళ సరుకు అమ్ముకుంటారు. ఏదైతే శ్రమ దోపిడీ జరుగుతుందో మండీ వ్యాపారం ద్వారా, దళారుల ద్వారా, ఇది పోవాలా అనే ఆలోచనే మాకుండేది. ప్రజలకు సరసమైన ధరలకు రావాలా, సరసమైనటువంటి నాణ్యమైనటువంటి సరుకు అందించాలా. అంతేకాకుండా దళారీ వ్యవస్థ ఏదైతే రైతుల మీద దాడి చేసి వాళ్ళ శ్రమ దోపిడీ జరుగుతుందో ఈ శ్రమ దోపిడీని అరికట్టాల. ఇందులో భాగంగానే మేము రైతు బజార్ కల్పన చేస్తున్నాం. 206లో మొదలు పెడుతున్నాం వరకు. అంతే స్థాయిలో బస్ స్టాండ్లో కూడా మేము అడుగుతున్నాం డిఎం గారిని, జోనల్ చైర్మన్ గారిని. ఆల్రెడీ ప్రపోజల్ మంత్రి గారి ద్వారా కూడా పంపించినాం. ఆయన ఇన్ ప్రిన్సిపల్ మీరు చేసేసేయండి అన్న అని చెప్పినారు. మరి వీళ్ళు ఏదైనా చేయగలిగితే మాకు సహకరిస్తే ఊరి కోసం చేస్తున్నది అది మున్సిపాలిటీ వారి ద్వారానే చేస్తుంది, వ్యక్తిగతంగా ఏ ఒక వ్యక్తి ద్వారా చేస్తున్నటువంటి కాదు ఇది. కాబట్టి సహృదయంతో అర్థం చేసుకొని సహకరించమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఏదైతే ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఒక పదవి ఇస్తానే అది అలంకారప్రాయంగా కాకుండా ఈ రకంగా డిపోలు సందర్శించి అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి సిబ్బందితో కూడా ఈవెన్ గ్యారేజ్లో పోయినటువంటి కార్మికులు గ్యారేజ్లోకి పోయేసి వాళ్ళ కార్మికులతో కూడా మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని చెప్పేసి ప్రశ్నించినందుకు గాను నిజంగా ఆయనకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. అదే రకంగా ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాము. వచ్చే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఒకటే, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. సూపర్ 6 కాదు, దాన్ని మించి చేసేటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో రాబోతున్నాయి. ఇవన్నీ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి ఏదైనా పాజిటివ్ అప్రోచ్ పెట్టుకుంటే బాగుంటుంది, కానీ నెగిటివ్ అప్రోచ్ పెట్టుకొని ప్రజలను మళ్ళీ మోసం చేసి సిపిఎస్ రద్దు చేస్తారని మర్చిపోయినా అనుకో నేలకి గరుచుకొని అధికారంలోకి రాగానే నేను ఇల్లు కట్టుకున్నాను తాడేపల్లిలో, మళ్ళీ అమరావతి రాజధానిని కొనసాగిస్తా అని 3 రాజధానులు అని చెప్పేసి మళ్ళీ ఒకసారి ప్రజల దగ్గరికి పోవాలంటే ఆర్టీసీ బస్సులో బాగా హైటెక్లో 2 కోట్లు 3 కోట్లు ఖర్చు పెట్టి ఆ బస్సులో పరదాలు కట్టించుకొని పోయేటువంటి కార్యక్రమం పెట్టుకుని ఇప్పుడేమో ఎగేసుకొని ప్రజల మధ్యకి వస్తా అంటున్నాడు. అధికారం ఉన్నప్పుడేమో పరదాల చాటం తిరిగినావు, ప్రజల్లోకి రాలా. వరదలు వస్తే ఆకాశంలో ఎగిరినావు కానీ నీళ్ళలో నడవలా, నేల మీద నడవలా. ఈ రోజున మళ్ళీ వర్షాలు బాగా కురవలేదని మొన్నటిదాకా చెప్పినాడు. ఈరోజు మీ నడుముల్లోతు నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి అన్ని చోట్ల కూడా. అది గ్రహించుకుంటే బాగుంటుంది వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక వర్షాలు సకాలంలో వస్తున్నాయి. అన్నదాత సుఖీభవ కింద రైతులకి సకాలంలో డబ్బులు అందజేసినాము. మహిళలకు తల్లికి వందనం పేరు మీద సకాలంలోనే డబ్బులు, ఇంట్లో ఎంతమంది చదువుకుంటారంటే మీ మాదిరిగా అబద్ధాలు చెప్పలా, చెప్పినటువంటి మాట కట్టుబడి ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటారంటే అంతమంది పిల్లలకు డబ్బులు 13,000 రూపాయలు ప్లస్ 2,000 రూపీస్, 15,000 రూపీస్ డబ్బులు కూడా ఇస్తున్నాము. ఇంకా ఎక్కడైనా తప్పులు జరుగుంటే అవి కూడా మళ్ళీ కరెక్ట్ చేసుకునేటువంటి పరిస్థితికి పోయినాం. అన్నదాత సుఖీభవ ఫీడ్బ్యాక్ తీసుకుంటే మాకు రైతాంగంలో దాదాపు 98.5% యాక్యురసీ ఉంది. ఎంత సంతోషంగా ఉన్నారంటే మొన్నటి రోజున తలుపుల మీద పోతున్నాం ఒంటిమిట్ట, రైతులను అడిగితే చాలా బాగా చేసినారు, ఇప్పుడు కూడా ఏ ప్రభుత్వాలు కూడా ఇంత పర్ఫెక్ట్ జరగలే, ప్రతి ఒక్కరికి డబ్బులు అందినాయని చెప్తారు. తల్లికి వందనంలో అయినా ఒక 5% 10% ఎక్కడో గ్రీవెన్సెస్ వస్తున్నాయి, కానీ ఇంతవరకు అన్నదాత సుఖీభవలో అయితే గ్రీవెన్సెస్ రాలే. That is Chandrababu Naidu. అది కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. ఏదైనా పథకం అమలు చేయడంలో కూడా 100కు 100% ఫలితాలు వచ్చే విధంగా ఇచ్చినటువంటి మాట, లేదంటే ఏదైతే ఆ సంక్షేమ పథకం అమలయ్యేటువంటి క్రమంలో grounding of the scheme 100% పర్ఫెక్షన్తో చేసేటువంటి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి. మీ మాదిరిగా బటన్ ఒత్తుతామని చెప్పేసి అనవసరంగా రోడ్లకు గంపడు మన్నేయకుండా ఆర్టీసీని ప్రభుత్వంలో చేర్పించినావు. ఏం చేసినావు వాళ్ళని? ఎందుకు ఉన్నారు వాళ్ళని? మళ్ళీ పక్కకు పోయి అడగండి మీరు, వాళ్ళ బాధలు చెప్పుకుంటారు. ఆ రోజున మేమే వచ్చినాం ప్రతిపక్ష పార్టీగా, ఇక్కడ ఆర్టీసీ బస్ డిపోలోకి వచ్చినాం. కండక్టర్ని పులివెందుల్లో రెడ్డి కులానికి చెందినటువంటి ఒక డ్రైవర్ని కండక్టర్ని అడిగితే ఆ రోజుల్లో బూతులు తిట్టినారు మిమ్మల్ని. ఎందుకు తిట్టినారో ఆలోచన చేసుకోండి. మీరు ప్రభుత్వంలో చేర్పించుకున్నామని చెప్పినారు, ప్రభుత్వంలో వీళ్ళని చేసినాం, విలీనం చేసినామన్నారు. కానీ వాళ్ళకి రావాల్సినటువంటి ఇన్సెంటివ్స్ కానీ పర్క్స్ కానీ ఏవి రాలేదు. ప్రభుత్వంలో చేరినందుకు నాకు తెలిసి నష్టపోయినారు అనుకుంటున్నాను, లాభపడలే వాళ్ళు. మరి ఇటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ రాష్ట్రంలో ప్రతి వర్గాన్ని కూడా సంతోషపెట్టేటువంటి మా ప్రభుత్వం ఎక్కడ ఆలోచన చేసుకోమంటాడు.